దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీ అందరికీ తెలియచేయాలనుకుంటున్నానండి. సో గత వారం రోజుల నుంచి shalam raju గారు మల్లెపూలు పెట్టుకునే వాళ్ళని బజారు మనుషులు అన్న వీడియో అనేది ట్రోల్ అవుతుంది, మీ అందరికీ తెలిసిందే కదండి. సో చాలామంది హైందవ సహోదరులు ఆ వీడియోని చూసి వాళ్ళు చాలా బాధపడ్డారన్నమాట. అర్థమవుతుందండి. సో క్రైస్తవులు మల్లెపూలు పెట్టుకోవచ్చా, పెట్టుకోకూడదా? క్రైస్తవులన్నా ఏ మతస్థులైనా మల్లెపూలు పెట్టుకున్నంత మాత్రాన నరకానికి వెళ్ళిపోరు. కాకపోతే మనకు తెలిసిందే కదండి, వర్కింగ్ ప్లేసెస్లో మల్లెపూలు పెట్టుకోకూడదు. మన చర్చిలో కూడా మల్లెపూలు పెట్టుకోకుండా ఉండడమే బెస్ట్. ఎందుకంటే చర్చిలో అందరూ వస్తారు. ఎవరైనా పువ్వులు పెట్టుకుంటే కొంతమందికి ఆ పువ్వులు వాసన ఎలర్జీ అవ్వచ్చు. అర్థమవుతుందండి. సో అందుకనే అంతేకాకుండా ఇంకేంటి, సో కొంతమంది అల్ప విశ్వాసులు కూడా వస్తారు కదా, అవిశ్వాసులు వస్తారు చర్చికి, అల్ప విశ్వాసులు కూడా వస్తారు. వాళ్ళు పాస్టర్ గారు చెప్పిన వాక్యం వినకుండా మీ మల్లెపూల వైపు చూడడం, లేకపోతే ఆ మల్లెపూల స్మెల్కి డిస్టర్బ్ అవ్వడం, ఇటువంటివన్నీ జరుగుతాయండి. అందుకనే చర్చ్లో కూడా మల్లెపూలు పెట్టుకోకూడదు. అండ్ పబ్లిక్ ప్లేసెస్లో కూడా మల్లెపూలు పెట్టుకోకూడదండి, పబ్లిక్ ప్లేసెస్లో. అర్థమవుతుందండి. అంతేకాకుండా ఇప్పుడు టీచర్స్ కూడా మల్లెపూలు పెట్టుకోరండి. పెట్టుకొని వాళ్ళు లెసన్స్ చెప్తారా? పిల్లలు పాఠాలు వినకుండా మల్లెపూలు వైపే చూస్తారన్నమాట. అర్థమవుతుందండి. అందుకనే ఇటువంటి ప్లేసెస్లో మల్లెపూలు పెట్టుకోరన్నమాట. ఇంట్లో మూర కాకపోతే 10 మూరలు మల్లెపూలు పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు ఏమనరు. ఒకవేళ మీరు బయట కూడా మల్లెపూలు పెట్టుకుంటే తప్పే లేదు, అది మీ ఇష్టం అండి. కాకపోతే ఒకసారి మనం పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు ఎవరికైనా మల్లెపూల వల్ల ఎలర్జీకి రియాక్షన్స్ రావచ్చు. అర్థమవుతుందండి. కొంతమందికి ఆ స్మెల్ అనేది పడదన్నమాట. సో మనము ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మనం పబ్లిక్ ప్లేసెస్లో మల్లెపూలు పెట్టుకోమండి. చర్చిలో కూడా మల్లెపూలు పెట్టుకోకుండా ఉండడం ఉత్తమం. మల్లెపూలు పెట్టుకున్నంత మాత్రాన బజార్ మనుషులు అయిపోరండి. ఆ హైందవ సహోదరుల యొక్క కల్చర్ నాకు తెలియదు కానీ ఆ మూవీస్లో చూసానమాట. సో వాళ్ళు పువ్వులు పెట్టుకోవాలన్నమాట, నిండుగా ఉండాలి, పువ్వులు పెట్టుకోవాలి అనే ఒక కల్చరు హైందవ మతస్థులకు ఉంటుందండి. అర్థమవుతుందండి. సో ఇప్పుడు వాళ్ళు బాధపడుతున్నారన్నమాట, పువ్వులు అనేది మా కల్చరు, ముత్తైదువులు మా దాంట్లో ముత్తైదువులు అందరూ పువ్వులు పెట్టుకొని నిండుగా ఉంటారు, మా కల్చర్ని ఎందుకు ఆ విధంగా shalam raju గారు అవమానపరిచారు అని బాధపడుతున్నారండి. ఇంకా ఇంకొక విషయం, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈ ముఖ్యమైన విషయం చెప్పడం కోసమే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. ఏంటంటే ఈ shalam raju గారికి ఒక బ్యాచ్ ఉందండి, చాలా బ్యాడ్ బ్యాచ్ అండి అది.
నేను ఒకరోజు ఆ lalith kumar గారితో నేను ఒక రీమిక్స్ వీడియో తీసానండి. సో lalith kumar గారు shalam raju గారి మీద ఒక కౌంటర్ వీడియో తీశారు. సో ఆ lalith kumar గారి ఆ కౌంటర్ వీడియోతో నేను ఒక రీమిక్స్ వీడియో తీసానమాట. సో ఆ రీమిక్స్ వీడియో కింద మన క్రైస్తవ సహోదరులు ఎన్నో బూతులు కామెంట్స్ పెట్టారండి. నేను ఆ బూతులు కామెంట్స్ చదివి అల్లిపోయినాయి. ఏంటి ఇంత దారుణంగా ఈ యొక్క lalith kumar గారిని వాళ్ళ భార్య గారిని ఎంత దారుణంగా తిడుతున్నారేంటి అని చాలా బాధ అనిపించింది. క్రైస్తవులేంటి ఎలా బిహేవ్ చేస్తున్నారేంటి అని కూడా బాధ అనిపించిందండి. ఆ వీడియోలో అట్లీస్ట్ ఆ lalith kumar గారు shalam raju గారిని ఏమీ తిట్టట్లేదు. shalam raju గారు మాట్లాడుతుంటే దాన్ని నేను రీమిక్స్ చేస్తాను అన్నమాట. నా రీమిక్స్ వీడియోస్ చూడండి. నేను ఎలా రీమిక్స్ చేస్తాను, దైవజనులు మాట్లాడిన మాటలు మాత్రమే రీమిక్స్ చేస్తాను. ఇంకా అవతల వాళ్ళు తిట్టినవేమీ నేను పెట్టనండి. సో అంత మంచి వీడియోకి అంత దారుణమైన కామెంట్స్ పెట్టారు. ఆ తర్వాత lalith kumar గారిని కూడా ఏదో బెదిరించారో ఏదో చేశారు. మొత్తం అతని మీద మన క్రైస్తవులందరూ పడిపోయారు. క్రైస్తవులు అందరూ అంటే ఎవరు, ఈ యొక్క shalam raju గారి batch అంతా పడిపోయారు అన్నమాట. పడిపోయేసరికి అతను వీడియో డిలీట్ చేస్తాడు. అతను వీడియో డిలీట్ చేస్తే నా రీమిక్స్ వీడియో కూడా పోతుంది అన్నమాట. సో అంత దారుణంగా ఒక పక్క lalith kumar గారిని భయపెట్టేశారు, పెట్టేసరికి డిలీట్ చేస్తారండి. ఇప్పుడు అతను ఈ shalam raju గారి మీద ఎవరైతే కౌంటర్స్ చేస్తున్నారో వాళ్ళందరికీ దారుణాతి దారుణమైన కామెంట్లు వస్తున్నాయండి. ఆడవాళ్ళని కూడా చూడకుండా అతి దారుణంగా కామెంట్ చేస్తున్నారండి. సో shalam raju గారు పరువు అంతా పోతుంది. shalam raju గారు చాలా మంచివారండి. ఆయన చక్కగా వాక్యాన్ని బోధిస్తారు, అందరినీ బలపరుస్తారు. సో ఈ పనికి మాలిన టీం ఉండడం వల్ల shalam raju గారికి బ్యాడ్ నేమ్ ఖచ్చితంగా వస్తుంది. అర్థమవుతుందండి. సో దయచేసి shalam raju గారు ఆ టీమును కంట్రోల్ చేయాలి. ఆ టీము దేవుని యందు భయభక్తులు కలిగిన టీం కాదు. ఎందుకంటే లేడీస్ అని కూడా చూడకుండా ఆ మల్లెపూల గురించి ఒక ఆవిడ shalam raju గారిని తిడుతూ ఒక వీడియో పెట్టిందండి. బూతులు కూడా తిట్టలేదు. మన క్రైస్తవులు ఎందుకంటే బూతులు తిడతారు, అలా ఎందుకన్నారు, అలా అనకూడదు కదా అని చక్కగా మంచిగా పొలైట్గా చెప్పారు ఆ సిస్టర్. ఆ సిస్టర్ అంత పొలైట్గా వీడియో తీస్తే ఆ సిస్టర్కి విపరీతమైన కామెంట్లు అండి. ఈ shalam raju గారి టీం మాట బూతులు బూతులు అంట. ఆ బూతులు భరించలేకపోయిందంట, డిలీట్ చేసేమని గొడవ అంట. అర్థమవుతుందండి. సో ఈ బ్యాచ్ వల్ల shalam raju గారికి చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది. ఆయన చూసుకోవాలి. ఆ బ్యాచ్ను మార్చుకుంటారో మరి ఏం చేస్తారో నాకు తెలీదు. ఆ బ్యాచ్ వల్ల అయితే చాలామంది సఫర్ అవుతున్నారండి. హైందూ మతస్థులు సఫర్ అవుతున్నారు. ఒకవేళ వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తుంటే వాళ్ళని కూడా బూతులు తిట్టి ఇబ్బంది పెట్టేస్తున్నారు. సో shalam raju గారు ఆ యొక్క గ్రూప్ను కంట్రోల్ చేయాలి, లేకపోతే గ్రూప్ మెంబర్స్ను మార్చుకోవాలి. ఒకవేళ ఆయన నెగ్లెక్ట్గా ఆ గ్రూప్ గురించి పట్టించుకోకపోతే మొత్తం ఎఫెక్ట్ అంతా shalam raju గారి మీదకి వస్తుంది, ఆయనకు బ్యాడ్ నేమ్ అనేది వస్తుందండి. సో ఇంతకు మించి నేను ఇంకేం చెప్పాలనుకోవట్లేదు. సో నేను కూడానండి shalam raju గారి మీద నేను వీడియోస్ తీయడం మానేసాను అనమాట. అర్థమవుతుందండి. సో ఎందుకు వీడియోస్ తీయటం అని నేను ఇంక మానేసానండి. అంత పెద్ద పెద్ద తప్పులేం కనిపించవండి ఆయన వీడియోస్లో, నేను చూస్తాను, అంత పెద్ద పెద్ద తప్పులేం కనిపించవు. ఈ మల్లెపూల విషయంలో కూడా మరి ఆయన అలా మాట్లాడకుండా ఉండాల్సింది. కాకపోతే మరి ఆయన ఏ ఉద్దేశంతో మరి అన్నారో మనకు తెలియదు. కాకపోతే మరి హైందవ సహోదరులు అయితే చాలా బాధపడుతున్నారండి. సో వాళ్ళకి మరి క్షమాపణ చెప్పాలి shalam raju గారు. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ టీంని కంట్రోల్ చేసుకోవాలండి. shalam raju గారు చాలా దారుణంగా ఉన్నారు. ఆడళ్ళని లేదు మగాళ్ళని లేదు, అందరినీ బెదిరించేసి పచ్చి బూతులు తిడుతూ మరి అలా బిహేవ్ చేస్తున్నారండి. దీనివల్ల shalam raju గారి పరువు అనేది పోతుందండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.